హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. కార్తీక మాసం వచ్చేసింది. ఇంకా లక్షవారం రోజు, లక్షవారం శుక్రవారం రోజు కలిపి వ్లాగ్ అనమాట. ఇంకా లక్షవారం వచ్చిందంటే కార్తీక మాసంలో రామదేవుని పూజలు అనేది స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ అయితే రెగ్యులర్గా ఇంట్లో ఎలా దీపం పెట్టుకుంటానో అలా దీపం పెట్టుకున్నాను. పేరెంటాలకి అలాగే ప్రతిరోజు ఇంట్లో ఎలా పూజ చేసుకుని అలా చేసుకున్నాను. నాకు లాంగ్ వీడియోస్లో బాగా యూస్ వచ్చిన వీడియోస్ అంటే దగ్గర దగ్గర ఈ రామదేవుని పూజకి నాకు పదివేలు పలి పైన వీడియోస్ యూస్ వచ్చాయండి. అంటే లాంగ్ వీడియోస్కి అంత రావడం అనేది మన చిన్న చిన్న ఛానల్స్కి చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇంకా ఈ రామదేవుని పూజ ఈరోజు చాలా సింపుల్గా చేసేసాను. ఎలా చేశాను ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను అనమాట, ఎందుకు చేశాను అనేది. ఇంకా బుధవారం రోజు అన్ని, ఇంకా లక్షవారం రోజు తొందరగా లేచి అన్ని కడిగి ముగ్గులు పెట్టుకొని, యాక్చువల్గా తులసమ్మకు ముందే కడిగేసాను, విపరీతమైన వర్షం పడి మొత్తం కడిగేసింది అనమాట. మళ్ళీ కడిగి ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు సింపుల్గా ఇలా ముగ్గులు పెట్టేశాను. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసాను. నేను నైట్ దోశలు రుబ్బుంటే అది వేసేసాను. అంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత రామదేవుని పూజ చేసుకుందాం. రామదేవుని పూజ రెడీ చేయడం చాలా ఈజీ ప్రాసెస్, కానీ కథ కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అందుకని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే సెవెన్ థర్టీకి పాపకి, వాడి సెవెన్ థర్టీకి పాపకి, వాడికైతే ఎయిట్కి, ఈ సెవెన్ థర్టీ లోపు ఇవన్నీ అవ్వడం కష్టము. కొంచెం గాబరా గాబరాగా పూజ చేయడం కూడా కష్టం అని చెప్పేసి వీళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. రామదేవునికి ఫస్ట్ ఉండవలసింది ఏంటి అంటే కథలోనే చెప్తారు. అదే ఇదేంటంటారు, గోధుమ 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 నూకతో ఉండ, అలాగే అంటే గోధుమ నూక పంచదార ఆవు నెయ్యి కలిపి ఉండ చుట్టండి అని చెప్పేసి అదైతే పక్కాగా ఉండాలి కాబట్టి అదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రామదేవుని పూజ నాకు అంటే అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అది అప్లోడ్ చేశాను. ఎప్పుడు కూడా నేను అలాగే చేస్తాను. ఈసారి ఏంటంటే పూజ కొంచెం లోతు లోటుగా వెలితిగా అయిపోయింది. పువ్వులు మామ రాకపోవడం వల్ల పువ్వులు అనేది నాకు దొరకలేదు. అందుకని చెప్పేసి కొంచెం పువ్వులతోనే అడ్జస్ట్ అయ్యాను. ఇంకా ఈ వ్లాగ్లో ఏంటంటే నాకు ఎప్పటి నుంచో మా పెద్దత్త కూడా చాలాసార్లు అడిగింది, నా వీడియోస్ కానీ నా స్టేటస్ కానీ చూసేసి, నీకు పువ్వుల తోటే ఉందా ఏంటో పెరట్లోన, అన్నేసి పువ్వులు పెడతావు దేవుడికి అని చెప్పేసి అడిగింది. ఈ క్రెడిట్ అంత డబ్బులు నేను ఇచ్చినా కూడా రైతు బజార్లో కూడా డబ్బులు దొరుకుతాయి. కాకపోతే రైతు బజార్లో పది రూపాయలకి ఇచ్చిన పువ్వులు, పది రూపాయల పువ్వులు మా అమ్మ నాకు ఇరవై రూపాయల పువ్వులు పది రూపాయలకే నాకు ఇస్తుంది అనమాట. అంత ఇదైతే చేస్తుంది. ఇంకా రామదేవుని కోసం ఏమేమంటే ఆరు చెక్కలు, ఆరు రూపాయలు, ఆరు ఉండలు, ఆరు తమలపాకులు, అలాగే ఆరు కాదు పన్నెండు తమలపాకులు, అలాగే ఈ గోధుమ నూకతలు కలిపిన ఉండలు అనమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ చేసేలోపు ఇతనికి షాప్ టైం అయిపోతుందంటే ఫస్ట్ అతను పులగం చేసి ఇచ్చేసిన తర్వాత ఎటోలు అటు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే శివదేవుని పూజ అంటే ఇలా అంటే అయిపోతుంది కానీ రామదేవుని పూజ ఇలా అవ్వదన్నమాట.
అయితే పెద్దత్త నాకు అనేది ఏంటి తోటగానే ఉందా ఏంటి అని చెప్పేసి. ఒక్కటైతే చెప్పుకోవాలండి, నాకు మా అమ్మ ఇచ్చిన పువ్వులకి ఎవ్వరు ఇవ్వలేరు. అందుకని చెప్పేసి ఎన్ని పువ్వులు పూజలు అవ్వడానికి రీజన్ కూడా మా అమ్మే. అంటే అంత పర్ఫెక్ట్గా నాకు పూజలు ప్రతిదానికి బాగా ఇస్తుంది, తక్కువ రేటుకి ఇస్తుంది. అందుకని చెప్పేసి మా అమ్మ రాకపోవడం వల్ల పువ్వులు ఏం నాకు దొరకలేదు. అందుకని రామదేవునికి ఈ వారం నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. పూజ చేశాను కానీ ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదు అంటే చెప్తాను. అంటే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇలా ఫోటోకి అయితే సరిగా లేదు, ఫోటో సరిగా లేదనమాట. కానీ అన్నీ సిద్ధం చేసుకున్నాను, ఇప్పుడు ఆపేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అప్పుడు అప్పటికప్పుడు ఇంక రామదేవుని పూజ ఈ వారంకి ఇలా సింపుల్గా చేసుకుందామని చేసేసాను. ఇంకా రామదేవుని పూజ ఎలా చేయాలి ఏంటి ఎవరికైనా డౌట్ కావాలంటే ఈ ఆదివారం నాడు పోస్ట్ చేస్తాను డీటెయిల్గా అనమాట. ఇప్పుడైతే శుక్రవారం బ్లాగ్ కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. ఇంకా శుక్రవారం ఉదయాన్నే లేచి మళ్ళీ తడిగుడ్డలు పెట్టి ముగ్గులు పెట్టి ద్వారబంధాలు ముగ్గులు పెట్టేసి ఇంట్లో పూజ అది చేసుకొని, ఇప్పుడు చూశారు కదా వీడియోలో, ఇంట్లో పూజ అది చేసుకున్న తర్వాత లలితాదేవి పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పటికి లలితాదేవి పూజ పదమూడో వారం అనమాట. చక్కగా పదమూడు వారాలు అయితే ఫినిష్ చేసేసాను. ఇంకొక పది ఐదు వారాలు ఉంటాయి, కానీ ఒక వారం ఎక్స్ట్రా చేద్దాము అని అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇంకా లలితాదేవికి ఈ వారం పువ్వుల విషయంలో మాత్రం ఈసారి నాకు కొంచెం మా అమ్మ వాన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిందంట. అక్కడికి వెళ్ళిన వెళ్ళాను, ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళానమ్మా రాలేదు అని చెప్పేసి అంది. అందుకని చెప్పేసి నేను బయటే కొని తెచ్చుకున్నాను పువ్వులు. అంత ఎక్కువగా ఎవరు ఇవ్వట్లేదు, మా అమ్మ ఇచ్చినట్టు ఇవ్వరు అనమాట. ఆ మా అమ్మను కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇంకా లలితాదేవికి ఏంటంటే అమ్మ చెల్లి వాళ్ళ ఇంటి నుంచి నేను మారేడు పత్రి తెచ్చాను. ఆ రోజు పూజ చేసుకోవడం కోసం మా ఈ గుడికి వెళ్ళడానికి వాటికి తెచ్చారనమాట పెదమాయ. తెస్తే అందులో పొట్లం మా చెల్లి గుడికి ఇచ్చేసి ఒక పొట్లం నా కోసం ఉంచు రమ్య అంటే ఉంచింది. అదే ఆ పత్రితోనే శుభ్రంగా లలితాదేవికి అష్టోత్తరం చేసుకున్నాం, కుంకుమ పూజ చేసేసి ఇలా కంప్లీట్ అయితే చేశానండి. ఈ వారం అమ్మవారికి ప్రసాదాలు ఏం పెట్టానంటే పాలు, అరటిపండు, వడపప్పు, చలిమిడి, అలాగే రేమికాయ, బెల్లం పాయసం, పానకం ఇవి పెట్టాను అనమాట. ఇంకా అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకున్నాను ఈ వారం. ఇంకా రామదేవుని పూజ విషయానికి అయితే వచ్చాను కదా, చెప్పాను కదా. ఆ పూజ ఏంటి అంటే నాకు లాంగ్ వీడియోస్లో దగ్గర దగ్గర పదివేలు పదిహేను వేల చిల్లర యూస్ వచ్చాయండి. అలా నేను చెప్ అంటే కార్తీక మాసంలో శివునికే కాదు విష్ణుమూర్తికి కూడా పూజ చేయొచ్చు అని తమ్లైన్ పెట్టేసి నేను చేశాను. చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ తర్వాత నుంచి నేను ఇంకా అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట ఏ పూజ కూడా. రీసెంట్గా నేను ఒక దగ్గర చూశాను వీడియోస్లో, మీరు పూజలు చేస్తున్నారు, వీడియోస్ పెడుతున్నారు, కానీ ఇలా చేస్తున్నాము, ఇలా చెందుతున్నాం, పువ్వులు ఇలా వేయాలి, అక్షంతలు ఇలా వేయాలి అని చెప్పేసి పెడుతున్నారు. మీకు ఫోటోల కన్నా వీడియోస్ మీద కా శ్రద్ధ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నాకు అనిపించింది. అది నిజమే కదా అని చెప్పేసి అందుకే ఈ మధ్యన నా వీడియోస్, పూజ వీడియోస్ అన్నీ అబ్జర్వ్ చేయండి.
ఎవరైనా ఎవరైనా తీస్తే ఓకే, నా మట్టుకు నేను తీసుకుంటే మాత్రం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మీకు వీడియోస్ తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. హారతి ఇచ్చినట్టు అంటే ధూపం అంటే ధూపం కూడా ఆల్మోస్ట్ నేను హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ కోసం అని చెప్పి ఆ ధూపం ఉంటుంది కదా, అది నేను తిప్పుతున్నాను తప్ప అది మొత్తం మన శ్రద్ధ అంతా పోతుంది అని చెప్పి విన్నాను. ఇంక విన్న తర్వాత మనం ఆ రిస్క్ చేయకూడదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, అతను వెళ్ళిపోయారు, వాళ్ళకైతే అందరికీ గోధుమ ఉప్మా అయితే చేసి ఇచ్చేసాను, తినేసారనమాట. ఆ వ్లాగ్ అయితే మిస్ అయ్యింది, వీడియో తీసాను కానీ ఎందుకో మిస్ అయ్యింది. ఇంకా ఆ ఉప్మా చేసేసి ఇచ్చేస్తే వాళ్ళంతా తినేసేటోళ్ళు. కాస్త ఫ్యాన్ కింద కూర్చుంటే కానీ నేను రిలీఫ్ అవ్వలేను అనమాట. చెమట్లు ఎక్కువగా నాకు చెమట్లు ఉంటాయి కాబట్టి ఇవి పెట్టేసిన తర్వాత కొలాయిస్తే పట్టేసి వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి కదా. ఇంకా నిన్న మర్చిపోయిన ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాలి. నిన్న బగిరిహస్త భోజనాలు, అన్న చెల్లి అక్క చెల్లి భో అన్నదమ్ముల భోజనాలు వస్తాయి కదా, వాటి అవి కూడా నేను వీడియోస్ తీయలేకపోయానండి. ఎందుకంటే మెమరీ చాలా ఫుల్ అయిపోయింది, హ్యాంగ్ అవుతుంది అనమాట సెల్లు, అందుకే అదంతా మిస్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా ఆ రోజు కొంచెం ఏదో డిసప్పాయింట్లో ఉండి నేను వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్ విషయానికి అయితే ఏమేమి చేశానో చెప్పి చూశారు కదా. పిల్లలకి లంచ్ అంటే నిన్న బగ్రీహస్త భోజనం మా తమ్ముడికి పిలిచాను కాబట్టి పప్పు చారు ఆడికి చాలా వెరైటీస్ చేశాను. నాకు తోచిన దాంట్లో అవన్నీ వీడియోస్ అయితే తీయలేకపోయాను, ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది అందుకే తీయలేదన్నమాట. సరే ఈసారికి ఫోన్లే అని చెప్పేసి వదిలేశాను. మధ్యాహ్నం అవే రీమోడల్ చేసి పిల్లలకు బంగాళదుంపలు వేపేసి పెట్టేశాను. మధ్యాహ్నం మాకు పెసరపప్పు టమాటా చేశాను, అరటికాయ ఫ్రై చేశాను, ఇంకేటి వండాను అంతే కదా, పప్పు చారు నేను ఉంది కదా అని చెప్పేసి ఇంకేం చేయలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈ లంగా అయితే స్టిచ్ చేశానండి. ఇది ఏంటి అంటే మామూలుగా అయితే ఇద్దరు అక్క చెల్లెలు ఒక మదర్ ఉంటారు, నాకు ఎక్కువ ఇచ్చిన ఆంటీయే. వాళ్ళు ఇద్దరు ఒకేలాంటి శారీస్ తీసుకుంటారనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి అప్లోడ్ చేశాను చూడండి. సేమ్ పేరు సేమ్ లంగా జాకెట్టు నేను అక్కకైతే కుట్టేసి ఇచ్చాను. తను మళ్ళీ నాకు ఇచ్చిందనమాట వాళ్ళ చెల్లికి కుట్టమని చెప్పేసి. ఇదేంటంటే ఆమె ఫుల్ బ్లౌజ్ కుట్టించుకుంది, ఈమెకు ఆఫ్ అయితే కావాలి. ఫస్ట్ అయితే లంగా స్టిచ్ చేసి ఇచ్చేసాను. ఫస్ట్ లంగా ఇచ్చేసి సంధ్య, తర్వాత బ్లౌజ్ ఇద్దు అందాక నాకు అర్జెంట్ కావాలి, వేరే ఎప్పుడైనా నాకు ఫంక్షన్ ఉంది వేరే దాంట్లో నేను మ్యా పేరప్ చేసుకుంటాను, నాకు పింక్ కలర్ బ్లౌజ్ ఉంది అందక్క. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి నేను ఇలా రైతు బజార్కి అయితే వచ్చానండి. అంటే మనం సామాన్లు రేపు నాగుల చవితి కదా, వాటి అన్నిటి కోసం కొనుక్కోవాలని చెప్పేసి ఫోర్ త్రీ థర్టీకే వచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ నాకు సాయంత్రం వారాహిమాత పూజ ఉంది కాబట్టి త్రీ థర్టీకే త్రీ థర్టీకి వచ్చేసాను. ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇవేనండి పూజ సామాన్లు విపరీతంగా ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం ఘోరంగా ఉన్నాయి. కాకపోతే ఫస్ట్ నేను అన్నీ బయట ఎంతో లోపల ఎంతో అన్నీ కనుక్కొని కొందామని చెప్పేసి ఇక్కడ అందరికీ అడిగి అడిగి వెళ్తున్నాను. ఇది ఫస్ట్ అయితే చూసారు కదా, పత్తులు కానీ అలాగే ఏంటంటే పుట్టలో వేస్తారు వైట్గా ఉంటే, నాకు దాని పేరు అయితే తెలీదు, అవి అమ్ముతారు. మారేడు అలాగే ఏంటంటారు మామిడాకులు, పత్తులు, నాగల గావంచాలు, నాగులు, నువ్వులు, బెల్లం విపరీతంగా ఉంటాయి. అంటే అదేంటవుతుందంటే రైతు బజార్కి వస్తే ఆల్మోస్ట్ అన్నీ మనం కొనేసి వెళ్ళిపోవచ్చు. కాకపోతే రేట్లు అటు ఇటు ఉంటే ఇంకా దారిలో మన కస్టమర్లు అలాగే పల పలకరిస్తూ ఉంటారు అనమాట మన ఫ్యాన్స్.
ఏంటి ఇప్పుడు స్టార్ట్ చేసావా అది ఇది అని అడుగుతూ ఉంటారు. దారిలో మనకి మనకు నోరు దురద ఎక్కువ కాబట్టి అందరూ మాట్లాడుతుంటారు అనమాట. అలాని కాదు, ప్రతి ఎవరు కనిపించినా నాకు తెలిసిన వాళ్ళు వస్తే గ్యారంటీ నాకు విష్ చేస్తారు, నేను కూడా వాళ్ళకి విష్ చేస్తాను. ఇంకా ఈ దారి పొడుగునా కూడా నేను మనకి రైతు బజార్కి వస్తే రూపాయి అటున్నా రూపాయి ఇటున్నా అన్నీ దొరికేస్తాయి. కాకపోతే డబ్బులు మెయిన్ ఉండాలి. అది కూడా వాళ్ళు చెప్పే రేటుకి మనం కొనేయకుండా ఒక ఒక రౌండ్ వేస్తే మనకి ఎక్కడ రేట్ తక్కువ ఉందో, రెగ్యులర్ రేట్ ఎక్కడ ఉందో తెలుస్తుంది. ఫస్ట్ అయితే నేను అక్కడ నుంచి అడిగి వచ్చి అలా ఇక్కడ కూడా ఆఖరికి అడిగాను. ఆల్రెడీ నువ్వుల గురించి నేను ఎంక్వైరీ చేసేసాను కిరాణా షాప్లో. ఇదైతే చాలా ఘోరంగా చెప్పారండి. జునుములు పావు డెబ్బై రూపాయలు చెప్పింది. ఇంకా సరే అమ్మ సభకు నమస్కారం అని చెప్పేసి ఇంక నేను వెళ్ళిపోయాను అనమాట. అంటే నువ్వులైతే మాత్రం నాకు ఆల్రెడీ ఇక్కడ కాస్ట్ తెలుసు, వన్ థర్టీ రూపీస్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పింది ఒక ఆమె. వేరే దగ్గర కొంటే నూట ఇరవై అన్నారు కదా, నేను కిరాణా షాప్లో తీసుకుందామని వదిలేసాను. ఇంకా అలా వచ్చిన తర్వాత లోపలికి ఏవైతే కాయగూరలు కావాలో, పులుసుకి ఏం కావాలో అవన్నీ కొంచెం కొంచెమే తీసుకున్నానండి. ఇంకా ఎందుకు చెప్పడం ఏముంది కానీ ఇగోండి ఈ చిన్న దుంపలు టెన్ రూపీస్వి అలా అన్నీ, ఒక గుమ్మడికాయ టెన్ రూపీసు, బీరకాయలు ఒక ట్వంటీ రూపీసు అలా అన్నీ తెస్తాను తప్ప అన్నీ ఎక్కువ ఎక్కువ కొనేసి పారేను. అది కూడా చూసుకుంటాను, ఒక మూడు రోజులకి కాయగూరలు ఉంటాయి అలాగా చూసుకొని తెచ్చుకుంటాను అనమాట. మళ్ళీ అయిపోతే అలా తెచ్చుకోవడం అలా చేస్తాను. అదే మేము నాన్ వెజ్ తినే రోజు అనుకోండి, తింటాం అనుకోండి, బుధవారం మంగళవారం తిన్న ఆదివారం తింటాం కదా, అలా మేనేజ్ చేసుకొని కాయగూరలు తెచ్చుకుంటాను. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని వేస్ట్ అయితే చేయను. ఇంకా లోపలికి వచ్చి చూస్తే బయట అయితే ఆ రేటు ఉన్నాయి ఒక్కొక్కటి. బయట ఏమో కొబ్బరికాయ ట్వంటీ ఫైవ్ రూపీస్ చెప్పారు చిన్నది, అదే లోపలికి వస్తే థర్టీ ఫైవ్ చెప్తున్నారు. ఆహా వీళ్ళకి ఇలా తెలియదు. ఇదివరకు అంటే బాగుండేది, రైతు బజార్ బయట అయితే రేట్ ఎక్కువగా ఉండేది, లోపల తక్కువగా ఉండేది. ఇప్పుడు క్వైట్ ఆపోజిట్లో అయిపోయింది అనమాట. వీళ్ళు బయట ఏమో తక్కువగా ఉంది, లోపలేమో ఎక్కువగా ఉంది. సో ఇంకా అన్నీ చూశాను, అన్నీ తిరిగాను. ఇక్క ఇక్కడ అంటే మెయిన్ మెయిన్ ఏవేవి అవసరం అవన్నీ రైతు బజార్ లోపల కొనేసాను. ఇక్కడ పువ్వులు చూడండి మస్తుగా ఉన్నాయి, చాలా చాలా పువ్వులు ఉన్నాయి. ఏ దండల కంటే దండలు ఉన్నాయి, కాకపోతే పాకెట్లో డబ్బులు కూడా ఉండాలి. రేట్లు మాత్రం మామూలుగా లేవు. చామంతి పూలు ఇరవై రూపాయలకి ఇవ్వే ఇవ్వననేస్తున్నారు. ఇంకా అందుకే అని చెప్పి అందుకే నేను అనమాట రైతు బజార్కి మా అమ్మకి తేడా ఏంటంటే, మా అమ్మ టెన్ రూపీస్ పూలు కూడా ఎన్ని ఉంటని ఇస్తుంది అంటే ముందే చెప్పేస్తుంది, అమ్మ మరి ఇంకేమనుకు రేట్ ఎక్కువ ఉంది ఈరోజు అని చెప్పేసి మా అమ్మ ముందే చెప్పేస్తుంది. అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ రోజు చెప్తుంది, తక్కువ ఉంటే తక్కువ చెప్తుంది. ఇంకా వీళ్ళ మీదకి మా అమ్మ కొంచెం ఫ్రెష్గా తెస్తుంది అనమాట పువ్వులు. ఆ మామను కూడా చూపిస్తాను, నాకంటే కంగారు ఎందుకు. ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ కూడా నేను చూశాను. అరటిపళ్ళు ఏమో డజన్ ఏమో అరవై రూపాయలు చెప్పింది. ఆహా ఇలాగుందా మ్యాటర్ అని చెప్పేసి కనుక్కొని బయటికి వెళ్ళిపోయి బయటను ఒక మా నేను ఎక్కువగా ఒక దగ్గరే కొంటాను. ఏదైనా ఏదైనా ఒక్కళ్ళనే నేను ఎక్కువగా నమ్ముతుంటాను అనమాట. ఇప్పుడు సపోజ్ అరటిపళ్ళు అనుకోండి, ఆ మా అమ్మ దగ్గరే కొంటాను. పువ్వులు అనుకోండి, ఆ మా అమ్మ దగ్గరే కొంటాను. ఇన్ కేసు లేని పక్షంలో ఆప్షన్ అయితే చూసుకుంటాను తప్ప కిరాణా సామాన్లైనా ఏదైనా అన్న లాండ్రీకి బట్టలు ఇచ్చినా కూడా అదే ఒక మనిషిని అలా మెయింటైన్ చేస్తాను. ఇంకా ఇగోండి ఈ మా అమ్మాయి అనమాట. బయటకు వచ్చి అరటిపళ్ళు అడిగితే ఎలా అమ్మ అంటే, నువ్వు ఎంత తీసుకుంటే చెప్పమ్మా నీకు అని చెప్పేసి అంటే, లేదు చెప్పండి అంటే అంటే నాకు చిన్న అరటిపళ్ళు పుట్టలో వేయడానికి కావాలంటే ఒక ట్వంటీ రూపీస్ చాలా అంది. ఆ చాలు అన్నాను. అర డజన్ ఇచ్చింది అనమాట. అంటే డజన్ నలభై రూపాయలు.
అందుకని చెప్పేసి సభకు నమస్కారం అని నేను బయట కొనుక్కొని వచ్చేసాను. ఇంకా పువ్వులు మా అమ్మ దగ్గర కూడా పువ్వులు తీసుకున్నాను. అయితే మా అమ్మ పువ్వులు నా కోసం చెప్పి నేను చెప్పేసి వెళ్ళిపోయాను, నా కోసం ఉంచు పత్రి పువ్వులు అని చెప్పేసి. అందుకే జాగ్రత్తగా కింద దాచిందనమాట. ఈ మామ పుణ్యమా అంటూ నా పూజలు అన్నీ సక్రమంగా అయిపోతున్నాయండి. ఏది కూడా నా రేట్ ఎక్కువ ఉంటే ఇప్పుడు చేయకమ్మ రేట్ ఎక్కువ ఉందని చెప్తుంది, రేటు తక్కువ వస్తుంది ఇప్పుడు నువ్వు చేసుకో అని చెప్తుంది. అన్నీ బాగుంటాయి. ఇంకా పిల్ల అవి అయిపోయిన తర్వాత మామ దగ్గర తీసుకొచ్చి అవన్నీ సామాన్లు తెచ్చి పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్, ఎప్పుడు నేను పెద్దగా మ్యాగీ ఇవ్వను, ఈరోజు కొంచెం పని ఎక్కువ ఉంది పూజ ఉందని చెప్పి ఇంకేం చేయలేక వేడివేడి మ్యాగీ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత చూడండి దేవుడి సామాన్లు ఎన్ని ఉన్నాయో. అంటే పెట్టినప్పుడు నిండుగా చక్కగా కనిపిస్తుంది కానీ తోమినప్పుడు సరదా తీరిపోతుంది. ఇంక సింక్లో గిన్నెలు స్టవ్ అయితే అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసి దేవుడి సామాన్లు స్టవ్ సింకులో గిన్నెలు అన్నీ తీసి ఇలా అయిపోయింది అనేసరికి మనకు అక్షయ పాత్ర నిండడం స్టార్ట్ అయింది. మళ్ళీ అక్షయ పాత్ర అంటే ఏదనుకున్నారు, సింకే అనమాట. అన్నీ క్లియర్ చేశాను, మీరే చూసారు కదా, అన్నీ క్లీన్ చేశారు. మళ్ళీ సింక్ పోని నిండిపోయింది అక్షయ పాత్ర. ఇంకా బయట కూడా శుభ్రం కడిగి, అంటే సాయంత్రం వారాహిమాత పూజ ఉంది కదా, బయట కడిగి ముగ్గులు పెట్టి దీపం పెట్టేసుకున్నాను. ఇలా మళ్ళీ పూజకైతే రెడీ అయిపోయాను అనమాట. వారాహిమాత పూజ ఇప్పటికైతే ఎన్ని వారాలు కంప్లీట్ అయ్యాయంటే వారాహిమాత పూజ పదో వారం పూర్తయిందనమాట. చక్కగా ఈరోజు అమ్మవారికి అయితే ఇద్దరు అమ్మవార్లకు పూజ చేసుకున్నాను. లలితాదేవికి ఏంటంటే ఉదయం మందార పూలు పెట్టాను కదా, వాడిపోయి ఉన్నాయని తీసేసి పటిక చిప్స్ పెట్టేసి అమ్మవారికి దీపం అయితే పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వారాహిమాతకి అయితే చెప్పాను కదా, మా అమ్మ వచ్చి ఈరోజు వచ్చింది, పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి సంధ్య అంటే సరే అని చెప్పేసి నేను రేపుకి ఏవైతే శనివారంకి ఏవి అవసరం అవే తీసుకున్నాను. ఇంకా మామూలుగా అయితే నేను ముందు రోజు లలితాదేవి తీసుకుంటాను, వారాహిమాతకి ఆ రోజు తీసుకునేదాన్ని. ఇంకా రేట్ ఎక్కువ ఉందని అన్నది మా అమ్మ అని చెప్పేసి ఇంక ఈ చిన్న చిన్న ఈ ఉన్నాయి చూసారా, ఈ గడ్డి గులాబీ పూలు అయితే తీసుకున్నాను. వారాహిమాతకి పది వారాలు చక్కగా పూజ అయితే అయిపోయిందండి. నాకు ఎక్కువ ఈ మధ్యన ఎందుకు వన్ మంత్ లాగా గ్యాప్ అయితే వచ్చింది, ఎందుకంటే నవరాత్రులు చేశాను, ఫోటో కదపకూడదు మాకు స్పేస్ లేదని చెప్పేసి అప్పుడు చేయలేదు. ఆ తర్వాత వెంటనే మనకి ఆటంకాలు వస్తాయి కదా, దానివల్ల చేయలేదు. ఆ తర్వాత చెల్లెలు పాప హాఫ్ సారీ ఫంక్షన్ అయింది, అక్కడికి వెళ్ళాను. ఇలా పెండింగ్ వచ్చి ఇంకా నెక్స్ట్ వీక్ కూడా నాకు ఏమో తెలీదు, కానీ అయినంత వరకు అలా కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇలా అమ్మవారికి ఎప్పుడు పెట్టినట్టే ప్రసాదాలన్నీ యాజ్ టీజ్గా ఎప్పుడు ఎలా పెడతానో అలా పెట్టాను. హల్వా, చిలకడ దుంపలు, అరటిపండు, పాలు, బెల్లం పానకం, వడపప్పు, చలిమిడి ఇలా పెట్టేసి విఘ్నేశ్వరుడి పూజ చేసుకొని చక్కగా వారాహిమాతకి లలితామాతకి ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా లలితాదేవికి చిన్న పటిక చిప్సే పెట్టేశానండి, ఇంకా ప్రసాదం ఏం పెట్టలేదన్నమాట, అదైనా పెట్టి వచ్చు అని చెప్పేసి ఇంక ఇప్పుడే హారతి ఇచ్చేసి రెండుటికి కూడా ఇప్పుడే కదిపేస్తాను. ఇంకా రేపటి కోసం నాగుల చవితి ఉంది కదా, వాటి కోసం ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే నేను ముందు అంటే చిమ్మిలు అవన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసేస్తాను అనుకున్నాను. ఎందుకో మళ్ళీ మా పిన్నికి ఫోన్ చేయాలనిపించింది, అంటే జస్ట్ అడుగుదామని చెప్పేసి. అప్పుడు మా పిన్నికి అడిగితే అది ఎలా చేస్తావు, దేవుడి మట్టుకైనా వెంట వెంటనే చేయాలి కదా, నేనైతే అలా చెయ్యను, పాసిదవులా అవుతుంది అంది. ఇంకా నేనైతే అలా చెయ్యను అన్న సరే అక్కడ చిన్న సొరక పెట్టినప్పుడు నేను అస్సలు చేయను అనమాట. తప్పు అని అంటే అస్సలు చేయను. ఇంకా రేపు పొద్దున కాకపోతే ట్రైన్కి వెళ్దామో ఏదో అనుకుని చీకటిని ఎలా అయితే లెగుస్తామో అప్పుడు అలాగే లేచిపోదామని చెప్పేసి నేను ఇంకా ఇంకేట్ చేయను అనుకున్నాను. ఎందుకంటే సాయంత్రం కూడా తలకు స్నానం చేశాను, ఇంకా అన్ని పనులు నీట్గా అయిపోయాయి కదా, చేసేద్దాం అనుకున్నాను. ఎప్పుడైతే మా పిన్ని ఇలా చెప్పిందో సరే కాంప్రమైజ్ అయిపోయి రేపు పొద్దున్న లేచి పూ ఇదైతే చేసుకుంటాను అనమాట. అన్నీ ప్రిపేర్ చేస్తాను. రేపు ఏమేమి చేస్తాను మా నాగుల చవితికి, అంటే సారీ నాగుల చవితికి మా ఇంటి వా వాజీబ్ ఏంటి, ఏమేమి తీసుకెళ్తాం ఏంటి అనేది రేపటి బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ప్రస్తుతానికైతే ఈరోజు బ్లాగ్ ఇది. లలితాదేవి పూజ పదమూడవ వారం పూర్తయింది, పదమూడవ వారం అనుకుంటాను. వారాహిమాత పూజ పదో వారం పూర్తయింది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ స్టార్ట్ చేసినందుకు. ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఈరోజు తాలింపు రొట్టె చేస్తాను. నాకైతే చపాతీ ఏదో చేసుకుంటాను, ఎందుకంటే రైస్కి తాలింపు రొట్టె అనేది రైస్ లాగా వస్తుంది కదా, అందుకే నేను అది తిన్నాను అనమాట. ఇంకా బట్టలు అన్నీ కూడా ఇప్పుడు వేసేస్తే రేపు మార్నింగ్ చక్కగా నాగుల చవితి పుట్టలో పాలు వేసి వచ్చేయచ్చు అని చెప్పేసి అన్నీ ఇప్పుడు క్లీన్ చేసేస్తాను. ఇంకా బట్టలు కూడా చాలా వరకు తడిపాను కదా, అవి కూడా మడతేసేసి ఎక్కడ ఒకటి పెట్టేస్తే ఈరోజు పని అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇలా అయితే గడిచిందండి. క్షణం తీరిక లేకుండా అన్నీ బిజీ బిజీగా అయ్యి ఇంకా రేపు పొద్దున్న తొందరగా లేవకుండా కొంచెం లేటుగా లేచి ఇవి చిమ్మిలి ఇవన్నీ ముందే చేసేసుకుంటాను, ఈ ఉండలన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనుకున్నాను. ఇంకా మా పిన్ని చెప్పడంతో చచ్చినట్టు మళ్ళీ రేపు పొద్దున్న లెగాలని గుర్తొచ్చింది అనమాట. ఈ మధ్యనంతా త్రీ థర్టీకి ఫోర్కి లెగుస్తున్నాను. అయితే పోనీ కనీసం ఈ రోజైనా ఫైవ్కి లెగుస్తాను, ఎందుకంటే సెవెన్ నుంచి పన్నెండు లోపు అనమాట, ఏడు నుంచి పన్నెండు లోపు పాలు పొంగించడం, అది పుట్టలో పాలు వేయడం అని లేటుగా అనుకున్నాను, కానీ అవ్వలేదు.